పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండిధరలు విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండిధరలు ఈరోజు భారీగా దిగొచ్చాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మన ఛానల్లో బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి కనుక్కోండి, సేమ్ ధరలు ఉంటాయి. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు విధంగా ఉన్నాయి తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరి ఎంకరేజింగ్ గా ఉంటుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే ఖచ్చితమైన సమాచారం ప్రతిరోజు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి తొంభై రెండు వేల రెండు వందల రూపాయల నుండి పదహారు వందల రూపాయలు తగ్గి తొంభై వేల ఆరు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి అరవై ఏడు వేల వంద రూపాయల నుండి పద్నాలుగు వందల రూపాయలు తగ్గి అరవై ఐదు వేల ఏడు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడిఎం పది గ్రాముల gold ధర వచ్చేసి అరవై ఎనిమిది వేల నూట యాభై రూపాయల నుండి పద్నాలుగు వందల యాభై రూపాయలు తగ్గి అరవై ఆరు వేల ఏడు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి డెబ్బై మూడు వేల ఆరు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.